అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రతిష్టని, ఆయన కైంకర్యం ఉపయోగించేటువంటి లడ్డూల్ని, ఆ లడ్డూలకు ఉపయోగించినటువంటి పదార్థాలని ఈనాటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు అప్రతిష్ట పాలు చేసినందుకు గాను దానికి నిరసన తెలియజేస్తూ మరి అతనికి మంచి బుద్ధి ప్రసాదించాలని, ఈ దేవుడిని కూడా రాజకీయాలు చేయొద్దని చెప్పి వెంకటరమణమూర్తినే కోరుకుని ఈ రాజకీయాలు ఎవరు చేశాడో, ఈ అప్రతిష్ట పాలు ఎవరు చేశారో వాళ్ళని మరి ఆయనే దానికి సరైనటువంటి శిక్ష విధించాలి, ఎప్పుడు దాని టైం సందర్భం చూసుకుని అది ఎవరు తప్పు చేస్తే వాళ్ళ శిక్ష అనుభవించాలనేటువంటి ఉద్దేశం మీద ఈవేళ మనందరం కూడా మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది ఆపాదించాలనేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. అయితే వాళ్ళ మీద వాళ్ళ ముఖం మీద వాళ్ళే జల్లుకున్నట్టుగా అయింది ఈ కార్యక్రమం వాళ్ళు బయట పెట్టిన తర్వాత. ఏదేమైనప్పటికీ కూడా మనం చేయవలసిన పని మనం చేయాలి కాబట్టి మరి సాక్షాత్ వెంకటరమణమూర్తి దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మానవులు తీసుకున్నటువంటి చర్యలపైన ఆ తప్పుడు ప్రచారాలు, అబద్ధాలు ఆడుతూనే ఉన్నారు. ఇవాళ వాళ్ళ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. వాళ్ళ ఈవో వెంటనే ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈవోని మార్చారు. ఇవాళ ఈవో వాళ్ళ మనిషి ఉండి, సిబ్బంది ప్రభుత్వ సిబ్బంది ఉండి, ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి ఉండి, ఈ విధమైనటువంటి వాళ్ళ ప్రభుత్వం నడిచి దాదాపు నాలుగో నెలలు కావస్తున్నటువంటి సందర్భంలో గత మూడు నెలలుగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఈ అబ్బ పవిత్రమైనటువంటి వెంకటరమణమూర్తి తాలూకా కీర్తి ప్రతిష్టల్ని యావత్ ప్రపంచంలోని మరి హిందూ ధర్మాన్ని అనుసరించే వాళ్ళు కానీ, హిందూ ధర్మంలో పాటించకపోయినప్పుడు కూడా అనేక మతాలైనటువంటి వ్యక్తులు కూడా ఇవాళ వెంకటరమణమూర్తి భక్తులుగా కానీ వెంకటరమణమూర్తిని కొలిచే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆయన ప్రసాదాలంటే అంత పవిత్రతతో కూడుకున్నటువంటి మీకు అందరికీ తెలుసు. అట్లాంటిది కూడా ఇవాళ అపవిత్రం చేసినటువంటి ముఖ్యమంత్రి గారి తాలూకా వ్యాఖ్యలు కానీ ముఖ్యమంత్రి గారి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ వెంకటరమణమూర్తిని ఆయన జ్ఞానం ప్రసాదించాలని కోరుతూ మరి మిమ్మల్ని అందరిని ద్వారా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మనందరం కూడా ఈ పని చేయాలని మరి తెలియజేస్తూ మీకు అందరికీ నమస్కరిస్తూ ఇప్పుడు.